My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీకందరికీ శుభములు.
Yes, our God is a mighty God.
అవును, మన దేవుడు మహోన్నతుడై ఉంటున్నాడు.
Romans eight thirty-seven says like this,
రోమాపత్రిక ఎనిమిది ముప్పై ఏడులో ఈ విధంగా వ్రాయబడినది:
For your sake we are killed all day long, we are accounted as sheep for the slaughter, yet in all these things we are more than conquerors through Him who loved us.
మిమ్మును బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము.
Yes, my friends, you may be going through troubles and trials like anything.
అవును ప్రియ స్నేహితులారా, మీ జీవితంలో అనేకమైన శ్రమలు, కష్టాలను ఎదుర్కొంటున్నారేమో, బిడ్డల్లేరేమో, నిరీక్షణ లేదేమో,
No child, no hope. All the time, problem, problem, problem.
ఎల్లప్పుడూ సమస్యలు, సమస్యలు, సమస్యలే ఉన్నాయేమో.
But in the Word of God, it says, in all these things, we are more than conquerors through Him who loved us.
అయినను మనలను ప్రేమించిన దేవుని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందియున్నాము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది.
First Chronicles chapter twenty-nine, verse eleven says,
మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండో వచనం ప్రకారము,
Yours, O Lord, is the greatness, the power, and the glory, the victory and the majesty, for all that is in heaven and in earth is yours.
యెహోవా భూమ్యాకాశములయందుండు సమస్తమును నీ వశము, మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి.
Such a blessed God we have with us all the time, my friends.
మనమెల్లప్పుడూ అంత గొప్ప దేవుని మనతో కలిగి ఉంటున్నాము స్నేహితులారా.
The Word of God says, First Chronicles chapter twenty-nine, verse twelve says, both riches and honor come from you, and you reign over all.
మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది పన్నెండు ప్రకారము ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు.
In your hand is power and might.
బలమును పరాక్రమమును నీ హస్తములో ఉన్నవి.
In your hand it is to make great and to give strength to all.
హెచ్చించువాడవును అందరికి బలమిచ్చువాడవును నీవే.
What a blessed life it is.
ఎంత ధన్యకరమైన జీవితమది!
When you have Jesus with you, you have every blessing.
మీరు యేసుని మీలో కలిగి ఉన్నప్పుడు మీకు సమస్త ఆశీర్వాదములున్నట్లే.
You might have lost all hope in your life.
మీ జీవితంలో నిరీక్షణ అంతా కోల్పోయారేమో.
Oh, I have come to the end of my life.
అయ్యో, నా జీవితాంతమునకు వచ్చి ఉన్నాను, నాకిక బిడ్డలు కలగరు.
You cannot have children. I cannot have job.
నాకు ఉద్యోగము కలగదు.
I cannot have promotion.
నాకు పదోన్నతి కలగదు.
I cannot have any blessing in the life.
జీవితంలో ఏ ఆశీర్వాదము కలగదు.
You may be worried over all these things.
వీటన్నిటి గురించి చింతిస్తున్నారేమో.
But my friends, cling on to God.
అయితే స్నేహితులారా, దేవుని హత్తుకొనండి.
You'll be more than conqueror.
మీరు అత్యధిక విజయం నొందుతారు.
In my life also, I lost everything.
నా జీవితంలో కూడా నేను అంతా కోల్పోయాను.
I lost first child, second child.
నా మొదటి బిడ్డను, రెండో బిడ్డను నేను కోల్పోయాను.
But God gave me wonderful children after that.
ఆ తర్వాత ప్రభు నాకు అద్భుతమైన బిడ్డలను ఇచ్చి ఉన్నారు.
Through my son Paul Dhinakaran, God has blessed me abundantly.
నా కుమారుడైన Paul Dhinakaran ద్వారా దేవుడు నన్ను అత్యధికంగా ఆశీర్వదించారు.
Angel was a great blessing.
Angel ఎంతో దీవెనకరంగా ఉండేది.
Even now, my children, grandchildren are a great blessing to me.
ఇప్పుడు కూడా నా యొక్క బిడ్డలు, మనవలు, మనవరాళ్ళు దీవెనకరంగా ఉన్నారు.
Yes, my children, cling on to God tightly.
అవును ప్రియ బిడ్డలారా, దేవుణ్ణి గట్టిగా హత్తుకొని ఉండండి.
You'll be more than conquerors.
మీరు అత్యధిక విజయము నొందిన వారిగా ఉంటారు.
God will be with you and give you victory in everything.
ప్రభు మీతో ఉండి అన్నిటిలో విజయాన్ని మీకిస్తాడు.
Shall we pray and receive God's abundant blessings right now?
ప్రార్థించి ప్రభు యొక్క అత్యధికమైనటువంటి ఆశీర్వాదములను ఇప్పుడే పొందుకుందామా?
Father, your children are worried over so many things.
తండ్రి, నీ బిడ్డలు అనేకమైన వాటి గురించి చింతిస్తూ ఉన్నారు.
They have no children.
వారికి బిడ్డలు లేరు.
They have not received any blessing in their married life.
వారి వివాహ జీవితంలో ఏ దీవెన పొందుకోలేదయ్యా.
They have not received any blessing in the job.
ఉద్యోగంలో ఎటువంటి దీవెన పొందుకోలేదు ప్రభువా.
Everywhere worry.
ఎక్కడ చూసినా చింత.
But Lord, they have come to your feet.
నీ పాదాల చెంతకు వారు వచ్చి ఉండగా, పాదాలను గట్టిగా పట్టుకుని ఉండగా,
They are clinging on to your feet. Lay the mighty hand upon all these people.
నీ బలమైన హస్తం నీ బిడ్డలపైన ఉంచండి.
Bless them, Father.
దీవించండి ప్రభువా.
Give them a new life.
నూతన జీవితమునివ్వండి.
Let them receive victory from your side.
నీ యొద్ద నుండి విజయమును పొందుకుందురుగాక.
Thank you, Lord.
వందనాలు తండ్రి, వందనాలు ప్రభువా.
Thank you, Lord. We give you all the glory.
నీకే సమస్త మహిమ.
Jesus' mighty name we pray.
యేసు గొప్ప నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.
మీ జీవితంలో విజయమునకై సంసిద్ధమవ్వండి. మీ జీవితంలో, ఆర్థికములో, వృత్తి భవితవ్యములో మరియు వ్యాపారములో గొప్ప రూపాంతరతకు సంబంధించిన సమయం ఆసన్నమైనది. యేసు పిలుచుచున్నాడు ఏలూరు ప్రార్థనా పండుగలు. దైవజనుడు డాక్టర్ paul dhinakaran గారు వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ సభలకు హాజరై అద్వితీయమైన రీతిలో మీకు పరిచర్యను అందించనయ్యున్నారు.
Everything that is separating you in the family will be broken today.
మీ కుటుంబంలో మిమ్మల్ని విడదీసేవన్నీ కూడా ఈ రోజున బ్రద్దలైపోవాల్సిందే.
Your answer is coming.
మీ యొక్క జవాబు వచ్చేస్తోంది.
నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు.
Whoever has Jesus in your heart, you will be having joy in full measure.
మీలో ఎవరైతే యేసుని మీ హృదయంలో కలిగి ఉంటారో వారు సంతోషాన్ని పరిపూర్ణమైన మోతాదులో కలిగి ఉంటారు.
నాకు చిన్న వయసులోనే పోలియో వచ్చింది.
ನಾನು ಫಸ್ಟ್ ಟೈಮ್ ಏನೈತಿ, ನನ್ಗೆ ಪೋಲಿಯೋ ಆಗಿತ್ತು. ಪೋಲಿಯೋ ಆದಾಗ ಏನೈತಿ, ನಾನು ಗೊತ್ತಿರಲಿಲ್ಲ ನನಗೆ.
నాకు పోలియో వచ్చిన ఆ సమయంలో ఒకసారి కింద పడి నా ఎడమ కాలు ఫ్రాక్చర్ అయ్యింది.
ನನ್ನ ಬಿದ್ದುಬಿಟ್ಟು ಮತ್ತೆ ನನಗೆ ಕಾಲು ಫ್ರ್ಯಾಕ್ಚರ್ ಆಯಿತು.
There's a person called Ravichandran. You have a problem in your leg, but Jesus heals you.
Doctor చెప్పారు, నీకు కాల్లో రాటు పెట్టినందువలన నీకు నయం కాదని చెప్పారు.
ನಾನಂದೆ ಡಾಕ್ಟ್ರ್, ನನಗೆ ರಾಡ್ ಇದ್ರು ಕೂಡ ಡಾಕ್ಟ್ರ್ ಹೇಳಿದ್ರು, ಇಲ್ಲ ನೀನು ಗುಣ ಆಗಲ್ಲ ಅಂತ.
ఇప్పుడు నాకు పరిపూర్ణ స్వస్థత కలిగింది.
ಇವಾಗ ಏನೈತಿ ಸಂಪೂರ್ಣವಾಗಿ.
ప్రతి సాయంకాలపు వేళ దైవజనులు కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై శక్తివంతమైన ప్రార్థన, ఉత్తేజభరితమైన ఆరాధన, ప్రవచనాత్మకమైన వాక్కులను అందించి మీ జీవితములు రూపాంతరపరచబడినట్లుగా పరిచర్యను చేయనయ్యున్నారు. తేదీలు ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలము indoor stadium grounds, collector office దగ్గర, ఏలూరు. మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఎనిమిది ఒకటి రెండు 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 మూడు రెండు రెండు మూడు. దైవ ఆశీర్వాదపు జల్లులను మీ కుటుంబ సమేతముగా సన్నిహితులతో, స్నేహితులతో కలిసి రండి. యేసు పిలుచుచున్నాడు ఏలూరు ప్రార్థనా పండుగలు.